నేను మొన్న ఎలక్షన్ లో మీరు ఉన్నారు నేను చాలా గర్వపడుతున్నాను ఒక విధంగా చెప్తే నేను రుణపడున్నా మొన్న ఎలక్షన్ ముందు జరిగింది చేయని తప్పుకు నేను ఆ రోజు జైలు పోయే పరీక్ష వస్తే యాభై మూడు రోజులు నేను జైలులో ఉంటుంది దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై దేశాల్లో పళ్ళన్ని వదిలిపెట్టి ఎక్కడ వేరే తీస్తారంతా కూడా మీరు నా కోసం మీరు పడిన తపన ఆందోళన నా జీవితంలో ఎప్పుడు కూడా మరిచిపోలేను ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే ఎత్తుకు మర్చిపోలేము చూశారు ఈసారి ఎన్నికలు చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళే వచ్చి వాళ్ళే డబ్బులు పెట్టి వాళ్లే ఖర్చు పెట్టి నెల రెండు నెలలు నెలలు ఉండిపోయి మళ్ళీ గెలవాలి మేము పుట్టి మేము మీరు రాకపోయినా మీకు జరుగుతుంది అని మీలో ఒక తపన ఒక ఆందోళన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే తిరిగి మనం జన్మించిన స్థలానికి పోలేమని ఆందోళనతో ఆరు నెలలు సంవత్సరం ఉద్యోగం వదిలిపెట్టిన కోసం రాష్ట్రం కోసం తప్పన పడ్డారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను శాశ్వతంగా మీకు రుణపడి ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను